హాయ్, హలో, నమస్తే, welcome to B R K women. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు public speaker and family counsellor P V Rajini Rama గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi ma'am.
Hi.
Madam, అమ్మాయిలందరూ పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకుంటూ ఉంటారు. పెళ్ళైన వాళ్ళు కూడా పొట్టి డ్రెస్సులు వేసుకుంటూ ఉంటారు. దీనిపైన ఆ, అబ్బాయిలు కూడా కమెంట్ చేస్తూ ఉంటారు. ఇది తప్పంటారా? పొట్టి డ్రెస్సులు వేసుకోవడం వాళ్ళ పర్సనల్ కదా. అసలు వీళ్ళు అబ్బాయిలు కమెంట్ చేయడం తప్పంటారా దీనిపైన?
అబ్బాయిల తప్పేమీ లేదు ఇందులో.
అది వాళ్ళ పర్సనల్ కదండి.
ఎప్ ఇప్పుడు మన ఇష్టం వచ్చినట్టు మనం ఉంటాము అనంటే, చూసేవాళ్ళు ఊరుకోరు కదా!
హ్మ్. ఆ!
వాళ్ళు కామెంట్స్ చేస్తూనే ఉంటారు. అది వా ఇప్పుడు ఇది మా రైటు, మేము ఇది వేసుకోవడం అనంటే, అది వాళ్ళ రైటు.
హ్మ్.
ఏది కరెక్టో మరి వాళ్ళే నిర్ణయించుకోవాలి.
<chuckles>
ఇప్పుడు పొట్టి పొట్టి బట్టలు అనంటే ఈ మధ్య బాగా ఎక్కువైపోయిందిది. బాగా ఇంపోర్ట్ అయ్యి వస్తున్నాయి బోలెడు బోలెడన్ని.
హ్మ్.
బోలెడన్ని షోరూమ్స్ వస్తున్నాయి. మనం పేర్లు చెప్పుకోవద్దు. ఆహ్, వాటిల్లో కళ్ళు చెదిరే బట్టలు అంటే అబ్బో! ఎన్ని రకాలో చిన్నయి, పెద్దయి, చేతులు లేనివి, కాళ్ళు లేనివి, ఒక కాలున్నది, ఒక చెయ్యి ఉన్నది.
అవును.
ఆ! రకరకాల బట్టలొస్తున్నప్పుడు అవి సినిమాల్లో వాళ్ళకి బావుంటాయి. వేస్తారు గదా!
హ్మ్.
సరే అవి వేసుకుంటే మనం కూడా బావుంటుందని చెప్పి అందరూ వేసుకుంటూ ఉంటారు. నాకు కొంతమందికి బానే ఉన్నట్టుంటాయి చూడ్డానికి.
హ్మ్.
కానీ మరి చూసేవాళ్ళు దృష్టిని బట్టి గదా అది.
అవును.
ఇప్పుడిది మన ఇండియా.
హ్మ్.
ఇండియా అయినప్పుడు మనకు ఆ కల్చర్ లేదు.
హ్మ్.
ఏంటి ఆహ్, అమ్మాయిలు ఇలా ఉండాలి, అబ్బాయిలు ఇలా ఉండాలి అని అనుకునేటువంటి దేశం. అమ్మాయిలు, అబ్బాయిలు ఒకటేలాగా ఉంటారు, ఉండాలి అనే దేశాలు వేరే ఉన్నాయి. అందరూ ఒకటేలాంటి బట్టలు, ఒకటేలాంటి స్టైలు అలా ఉంటూ ఉంటారు. ఒకటేలాంటి బిహేవియరు అమ్మాయిలు, అబ్బాయిలు ఉంటుంటారు కామన్‌గా. మనకలా లేదు. అలా లేనప్పుడు మనం ఏవేవో హ్మ్, <smacks lips> మనకు అలవాటు చేసేసుకుంటే అవతల వాళ్ళకి డైజెస్ట్ అవ్వదు. ఇప్పుడు మన ఇంట్లో మన అన్నయ్యే ఉన్నాడు. ఆహ్, "ఏంటి పిల్ల ఈ బట్టలేసుకుంటున్నావు" అని అన్నయ్య అనడా? అంటాడు గదా! మరి అలా బయటకెళ్తే అంత బ డైరెక్ట్‌గా వచ్చి అనకపోయినా బోలెడు మంది అనుకుంటారు. ఏంటంటే మన కల్చర్ కాదది. తప్పు అని కాదు. తప్పు అనేది కాదు. మనం ఎలా ఉన్నా కూడా అది ఇలా ఉన్నాను గదా అని మనం చెప్పుకుంటాం.
హ్మ్.
కాబట్టి వేసుకున్నాం గదా ఏదో ఒకటి అని చెప్పుకుంటాం. కానీ అది ఎ ఎందుకు బాగోలేదు, ఎందుకు వేసుకోకూడదు అనేది ఒకటి ఉంది గాబట్టి మనకి దాని గురించి అవతల వాళ్ళు చూస్తారు, అంటారు. మనం మన కల్చర్ బట్టి మనం ఉండాలి గదా! ఇప్పుడు ఒక పది సంవత్సరాల పిల్లల వరకు వేసుకోవచ్చు చిన్న పిల్లలు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మీద ఎవరికీ దృష్టి పడదు అని అనుకుందాం నిన్న మొన్నటి వరకు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ మీద కూడా దృష్టి పడుతుంది కదా!
అవును.
పదేళ్ల పిల్లల్ని చూస్తుంటే ఎంత పొడుగైపోతున్నారు?
హ్మ్.
బాడీలో ఎన్ని చేంజెస్ వస్తున్నాయి.
అవును.
పదేళ్ళంటే నమ్మలేకపోతున్నాం.
హ్మ్.
మరి అలా ఉన్నప్పుడు పదేళ్ల పిల్లలు కూడా వేసుకునే పరిస్థితి లేదు. మరి అలాంటప్పుడు పెద్ద పిల్లలు, పెళ్ళైన వాళ్ళు ఎందుకు వేసుకుంటున్నారంటే అట్రాక్ట్ చేసుకోవడానికి. అట్రాక్ట్ వేరే వాళ్ళు మనకు అట్రాక్ట్ అవ్వాలి.
హ్మ్.
ఎందుకు అవ్వాలి? వాళ్ళ మైండ్ సెట్ అలా ఉంది. మనం ఒక మంచిగా రెడీ అయ్యి పెళ్ళికెళ్తాం. మంచి బట్టలు వేసుకుంటాం, మంచి నగలు వేసుకుంటాం, పట్టు చీర కట్టుకుంటాం. అది బాగుంది. నా పట్టు చీర అందరూ చూడాలి, నా నగలు అందరూ చూడాలి, నేను మంచిగా రెడీ అయ్యాను కాబట్టి నన్ను అందరూ చూడాలి అనేది ప్రతి అమ్మాయిలకి ఉంటుంది పెద్దవాళ్ళ వరకు ఆడవాళ్ళకి. కానీ అదే నువ్వు పొట్టి పొట్టి బట్టలేసుకుంటాను, ఒళ్ళంతా కనిపించేటట్టు ఏసుకుంటాను, నన్నందరూ చూడండి అంటే అది ఏ కోవకొస్తుంది? అలా అందరూ నన్ను చూడండి అనే కోవకి ఎవరు చెందుతారు? ఏ కేటగిరీ వాళ్ళు ఆలోచిస్తారు అలాగా?
అవును.
హ్మ్. అందరూ నన్ను చూడాలి ఇలా బట్టలు లేకుండా అని ఎవరు చూస్తారు?
హ్మ్.
ఎవరు ఆలోచిస్తారు చెప్పండి?
హ్మ్.
ఇది ప్రతి అమ్మాయి వేసుకోవాల్సిన ప్రశ్న.
ఇప్పుడు జనరేషన్ చేంజ్ అయింది కాబట్టి కొన్ చాలామంది ఇప్పుడు జనరేషన్‌కి తగ్గట్టుగా మనం డ్రెస్ సెన్స్ కూడా ఉండాలి అని అనుకుంటారు కదా మేడం.
అవును. ఏ జనరేషన్ అయినా సరే ఇప్పుడు యూత్ ఆహ్, తీసుకుంటే మనము ఆహ్, ఇప్పుడు ఈ జనరేషన్‌లో కూడా అట్లాంటి బట్టలు వాళ్ళే వేసుకుంటున్నారు ఎక్కువగా అట్రాక్ట్ చేయడానికి.
హ్మ్. హ్మ్.
మరి మంచిగా చదువుకుని మంచి పొజిషన్‌లో జాబులు చేస్తూ లేతే ఓ లేకపోతే ఒక హౌస్ వైఫ్స్ ఎందుకు వేసుకోవాలి? వచ్చిందా సమాధానం?
హ్మ్.
ఈ జనరేషన్ అయినా కూడా, ఈ జనరేషన్‌లో కూడా అలాంటి బట్టలు అట్రాక్ట్ చేయడానికే వేసుకుంటున్నారు. వాళ్ళే వేసుకుంటారు ఆ కేటగిరీకి చెందిన వాళ్ళు. చూస్తున్నాం గదా!
ఆ కేటగిరీ అని గాదు మేడం. వాళ్ళ ఆహ్, సెల్ఫ్ సాటిస్‌ఫాక్షన్ కోసం గూడా వేసుకోవచ్చు కదా మేడం.
ఇప్పుడు నీకు అర్థమైందా నేను చెప్పింది?
హ్మ్.
వాళ్ళు ఇంకా నేను ఓపెన్‌గా చెప్పాలంటే ఆహ్, ఆ ప్రొఫెషన్‌లో ఉన్నవాళ్ళు వేసుకుంటున్నారు. అలాంటి బట్టలే వేసుకొని అట్రాక్ట్ చేయడానికి ఉంటారు బయట నిలబడి.
హ్మ్.
ఆ అబ్బాయిలనేవాళ్ళు అట్రాక్ట్ అవుతారు, వెళ్తారు.
హ్మ్.
అంటే ఏంటంటే ఒక స్పెసిఫిక్ మేకప్, ఆ! తర్వాత డ్రెస్ కోడ్, డ్రెస్ సెన్స్, వాళ్ళు నుంచునే విధానము, ఎక్స్‌పోజ్ చేసే విధానము. అంటే అవి వేసుకుంటే ఆటోమేటిక్‌గా ఎక్స్‌పోజ్ అవుతారు.
హ్మ్.
వాళ్ళు అందుకే వేసుకుంటారు. వేసుకొని ఒక దగ్గర నిలబడతారు. మనం కూడా సేమ్ డ్రెస్సులు వేసుకుంటే మనల్ని కూడా అలాగే అనుకుంటారు.
హ్మ్.
అనుకునే వాళ్ళది తప్పు కాదు. ఈ ఈ వీళ్ళు మా ఆ కేటగిరీకి చెందిన వాళ్ళా? నార్మల్ మంచి అమ్మాయిలా? వాళ్ళెలా జడ్జ్ చేసుకోగలుగుతారు? వాళ్ళకి కావాలి ఒక అమ్మాయి, ఒక అమ్మాయితో వెళ్ళాలి.
అవును. హ్మ్.
య పొరపాటునొచ్చి అడుగుతారు. కానీ ఈ అమ్మాయి అది కాదు.
హ్మ్.
నేనొక సాఫ్ట్‌వేర్‌నో, లేకపోతే నేను ప్రొఫెషనల్‌గా ఒక డాక్టర్‌నో, ఒక లాయర్‌నో అని చెప్తే ఆహ్, చెప్పుకునే వరకు తెలియకపోవచ్చు. అప్పుడు పరువు పోయినట్టే గదా! నువ్వు ఏ రకంగా వాళ్ళ దృష్టిలో పడుతున్నావు?
హ్మ్. అవును.
కదా! ఒక డిఫరెన్స్ అనేది ఉండాలి. వ్యక్తికి, వ్యక్తికి బట్టలు ఎటువంటి డ్రెస్ వేసుకోవాలి?
హ్మ్.
ఏ కేటగిరీ వాళ్ళు ఏ డ్రెస్సులు వేసుకోవాలి? ఏ వయసు వాళ్ళు ఏ డ్రెస్సులు వేసుకోవాలి అనేది డిఫరెన్స్ ఉంటేనే అవతల వాళ్ళు ఐడెంటిఫై చేయగలుగుతారు. వీళ్ళు ఆహ్, దానికి చెందిన వాళ్ళు కాదు. మనం వెళ్ళకూడదు వాళ్ళ జోలికి. తంతారు చెప్పు తీసుకొని అనే అభిప్రాయం అవతల వాళ్ళకి కలిగేలాగా మన డ్రెస్ కోడ్ ఉండాలి.
హ్మ్.
అంతేగాని ఇది వేసుకోవడం తప్పా అంటే తప్పుగా అవి కూడా బట్టలే గదా! ఏదో ఒకటి వేసుకుంటున్నాంగా ఒంటి మీద అనడానికి అవి బట్టలే.
హ్మ్.
నా ఇష్టం నేను వేసుకుంటా అంటే నీ ఇష్టం నువ్వు వేసుకో. కానీ అవతల వాడు అలా అనుకోడు. నువ్వు అదనుకోని నీ దగ్గరకొస్తాడు. అప్పుడు
కానీ అది గూడా అబ్బాయిలు గూడా అనుకోవాలి గదా మేడం.
ఏమని?
అంటే వాళ్ళని జడ్జ్ చేయకూడదు. అది వాళ్ళ పర్సనల్, మనమెందుకు ఇన్వాల్వ్ అవ్వాలి అనేసి వాళ్ళు గూడా ఆలోచించాలి.
<clears throat> ఆఫ్‌కోర్స్ కమింగ్ డేస్‌లో అలాగే అనుకోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే అందరూ అవే ఏసుకుంటున్నారు కదా!
హ్మ్.
అమ్మో! ఎందుకులే అని వాళ్ళు కూడా జడ్జ్ చెయ్యరసలు. అసలు చెయ్యరు.
హ్మ్.
నాకెందుకులే అనుకుని పోతారు. ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు దాదాపుగా. ఇంకా మార్పొస్తుంది. నువ్వన్న మార్పు వస్తుంది.
హ్మ్.
కానీ అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించుకోవాలి.
హ్మ్.
మన ప మన యొక్క గౌరవం పోతుంది. మన మీద ఒక మంచి ఇంప్రెషన్ పోతుంది. మనం ఏంటనేది అవతల వాడికి తెలియదు.
హ్మ్.
ఇప్పుడు ఒకప్పుడు డాక్టర్స్ ఉన్నారంటే చూడగానే గుర్తుపట్టేవాళ్ళం. ఇప్పుడు ఒక లాయర్ ఉన్నారంటే వాళ్ళ మాటను బట్టి గాని, వాళ్ళ ఆహ్, డ్రెస్‌ని బట్టి గాని లాయర్ అని గుర్తుపట్టేవాళ్ళం.
హ్మ్.
అంటే ఆహ్, ఆహ్, ఫుల్ బ్లాక్ గౌన్ వేసుకుంటేనే అని కాదు. కాకపోయినా గుర్తుపట్టగలుగుతాం లాయర్స్‌ని. అలాగే మ ఒక మంచి ప్రొఫెషనల్ జాబ్ చేస్తున్నారంటే ఏదో హైయర్ ర్యాంక్ జాబ్ చేస్తున్నారని గుర్తుపట్టగలుగుతాం. వాళ్ళ మాట, నడక, నడత, తర్వాత బాడీ లాంగ్వేజ్, వాళ్ళు యూజ్ చేసే హ్మ్, వర్డ్స్, టర్మ్స్‌ని బట్టి వాళ్ళు ఏంటనేది గుర్తుపట్టేయగలం.
హ్మ్.
ఇప్పుడు అట్లా లేదే. అందరూ ఎడ్యుకేటెడ్సే.
అవును.
అందరూ పొట్టి పొట్టి బట్టలేసుకుంటున్నారు. అందరూ ఒకటే ఫ్యాషన్. అందరూ కూడా జుట్టు కత్తిరించుకుంటున్నారు. అందరూ ప్యాంట్లేసుకుంటున్నారు. ఎవ్వరు బొట్టు పెట్టుకోవట్లేదు. ఊరికే ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎలా నువ్వు గుర్తుపడతావు? వాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళని గుర్తుపడతావు? ఏ జాబ్ చేస్తున్నారని గుర్తుపడతావు? అసలు ఎలా?
హ్మ్.
ఐడెంటిఫికేషన్ పోవట్లేదా? అసలు నువ్వేంటి నీ నీ ఉనికి, నీ ఐడెంటిఫికేషనే కోల్పోతున్నావు గదా!
అవును.
అటువంటి డ్రెస్సులు అవసరమా అనేది ఆహ్, క్వెషన్ వేసుకోవాలి. అంతేగాని అది వేసుకోవటం తప్పా అంటే అసలు వంద శాతం తప్పు కాదు. ఇంకా నేను ఎక్కడికి వేసుకెళ్ళాలో అక్కడికి వేసుకెళ్ళండి అనేది చెప్పే స్థితి నుంచి బయటకు వచ్చేసా నేను గూడా. ఇప్పుడు ఈ డ్రెస్సులు ఎక్కడికి వేసుకెళ్ళాలో అక్కడికేసుకెళ్ళండి బావుంటుందనే అనే రోజులు స్టేజ్ అయిపోయింది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇదే స్టేట్మెంట్ ఇదే చెప్పాలిప్పుడు. అవి గూడా బట్టలే. ఎంతో కొంత కప్పుతున్నాయి గదా బాడీని. నా ఇష్టం. నేను వేసుకుంటా. యెస్, ఆల్ రైట్ గో. వేసుకో. నిన్నెవరేమంటారు? కానీ నీ యొక్క ఐడెంటిఫికేషన్‌ని నువ్వు కోల్పోతున్నావు. నువ్వు ఎవరినని చెప్పుకుంటున్నావు నీ బట్టల ద్వారా?
హ్మ్.
నువ్వు నోరిప్పి నేను ఫలానా అని చెప్తే కూడా నమ్మకపోవచ్చు. ఎందుకంటే ఆల్ are ఎడ్యుకేటెడ్స్ కదా!
అంటే సినీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే ఇలాంటి ఎక్కువ పొట్టి పొట్టి బట్టలు ఏసుకుంటూ ఉంటారు.
<clears throat> హ్మ్.
వాళ్ళని చూసే ఇప్పుడు బయటున్న జనం కూడా అలవాటవుతున్నారు మేడం.
వేసుకుంటున్నారు అంటే గ్లామర్ ఫీల్డ్ అది.
హ్మ్.
వేసుకుంటారు. ఆనాటి నుంచి సినిమా ఫీల్డ్ చూసుకుంటే కనుక డ్రెస్సులనేవి ఉన్నాయి. ఇంకా ఆప్ ఆ రోజుల్లో డ్రెస్సులు మరీ ఘోరంగా ఉండేవి. మరీ స్కిన్ టైట్ బట్టలు వేసుకోవడము, ఆ షేప్స్‌తో వేసుకోవడము.
హ్మ్.
మరి గ్లామర్ ఫీల్డ్ కాబట్టి అని కవర్ చేశారు.
హ్మ్. అంటే సినిమాల ప్రభావమే మన ఆహ్, బయట ఉండే జనాల మీద ఎక్కువ ఉంటుందసలు.
ఖచ్చితంగా. ఇంకొకటేంటంటే ఆహ్, ఆ ప్రభావం ఉండబట్టే ఇంపోర్ట్ అవుతున్నాయి అన్నీ గూడా. అది అలవాట్లే గాని, బట్టలే గాని, ఫుడ్డే గాని అన్నీ బయట నుంచి ఎందుకు ఇంపోర్ట్ అవుతున్నాయి?
హ్మ్.
సినిమా చూపిస్తుంది. ఇప్పుడు ఒక సినిమాలో రెస్టారెంట్‌కెళ్తే వాళ్ళు ఆర్డర్ ఏం చేస్తున్నారు చెప్పు?
అవును. హ్మ్.
ఏదన్నా మూవీలో గుర్తుంటే? తినడానికి గాని, తాగడానికి గాని ఏం ఆర్డర్ చేస్తున్నారు?
బీరు అలాంటివి తాగుతారు.
ఆ! లేకపోతే పిజ్జా అంటారు. లేతే అది అదేంటో poison ice cream, cold ice వాటి పేర్లు నాకు తెలీవమ్మా తప్పు చెప్తే.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
<chuckles> సారీ. అలాంటివి ఆర్డర్ ఇస్తున్నారు.
హ్మ్.
మరి అప్పుడు అంతకుముందు సినిమాల్లో హోటల్‌కెళ్తే ఏం ఆర్డర్ ఇచ్చేవారు? ఒక మసాలా దోస తీసుకురా, ఆ!
అవును.
అవును.
చూడు పాత సినిమాలు చూడు నువ్వు కావాలంటే.
ఇడ్లీ. హ్మ్.
మరి ఆహ్, సినిమా వాళ్ళేగా చూపిస్తున్నారు ఇవన్నీ.
అవును.
మన వీళ్ళకి తెలుసా?
హ్మ్.
చూపిస్తున్నారు. తర్వాత అన్నీ, అన్ని స్టేట్స్‌లోనూ, అన్ని స్టేట్స్ మూవీ ఫీల్డ్స్‌లోను ఇలాంటి కల్చర్‌ని చూపించడం వల్ల ఆయా స్టేట్స్‌లో ఉన్న వాళ్ళకి ఆహ్, ఎలా బ్రతకాలో అర్థమైపోయింది.
హ్మ్.
అక్కడెక్కడో వాడు ఇక్కడికొచ్చేసి మోమోస్ తయారు చేస్తున్నాడు. అక్కడెక్కడో వాడు ఇక్కడికొచ్చేసి నూడిల్స్ చైనా ఫుడ్డు.
అవును.
హ్మ్. ఆహ్, ఇంకా ఆ ఫుడ్డు పేర్లు పెట్టేసుకొని అన్ని స్టేట్స్‌లోనూ అన్ని స్టేట్స్ ఫుడ్డు ఉంటుంది.
హ్మ్. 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 అవును.
అవునా కదా? మన స్టేట్‌లో అన్ని స్టేట్స్ ఫుడ్డు దొరుకుతుంది.
అవును. అవును.
అలాగే మనది కూడా అన్ని స్టేట్స్‌లో దొరుకుతుంది.
హ్మ్.
ఎందుకు? అది కల్చర్ అట్లా అయిపోయింది ఇంకా.
హ్మ్.
చూసేసి హ్మ్, మూవీసే కావచ్చు, మీడియా కావచ్చు, ఏ టి న్యూస్ పేపర్స్‌లో రావచ్చు, న్యూస్ మ్యాగజైన్స్‌లో రావచ్చు.
హ్మ్.
ఎలా చూసుకున్నా, ఎలా చూసుకున్నా ఈ కల్చర్ అనేది ఇండియా అంతా స్ప్రెడ్ అయిపోయింది. ఇంకా బయట కంట్రీస్ నుంచి కూడా కొన్ని ఇంపోర్ట్ అయినాయి.
హ్మ్.
సో, ఇది ఇది ఏంటంటే ఇంకా నెక్స్ట్ ముందు ముందు ఇంటర్నేషనల్ కల్చరు మొత్తం అంతా ఒకటే కల్చర్ అయిపోవచ్చు. చెప్పలేం. అది మనం అలవాటు చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
అది మనకి కంఫర్టా? కాదా? ఓకే. నువ్వు చెప్పినట్టు అందరి దృష్టి బాగుంది. అందరూ ఆల్ కరెక్ట్‌గా ఉన్నారని అనుకున్నప్పుడు మనం ఏదైనా ఒకటి ఫాలో అవ్వచ్చు. తప్పులేదు. కానీ ఇంకా సమాజం ఆ దారిలోకి రాలేదు గదా!
హ్మ్.
పదేళ్ల పిల్లవాడికి కూడా వింతగానే ఉంటుంది ఇప్పుడు ఇలాంటివి చూస్తుంటే. అంటే ఆ పిల్లాడికి కూడా యాక్సెప్టెన్సీ లేదు.
హ్మ్. వాళ్ళ ఆలోచన విధానం గూడా ఇంకా మారాల్సుంది ఇంకా.
ఇంకా అంత ఆలోచన విధానం పక్కన పెడితే ఇంకా అంత మార్పు సమాజంలో రాలేదు. వస్తే ఆ పిల్లాడు కూడా అలవాటు చేసుకుంటాడు.
హ్మ్.
<chuckles> అలవాటు చేసుకున్నప్పుడు ఇంకా అందరూ ఎవరన్నా కోరుకుంటుంటే గనక ఆ రోజులొస్తాయి. ఆ సమాజం అనేది నిర్మించబడుతుంది.
హ్మ్.
కాబట్టి పొట్టి బట్టలనేవి పెళ్ళైన వాళ్ళు ఇప్పుడు ఇదొకటి పెట్టావు నువ్వు క్లాజు పెళ్ళైన వాళ్ళు. పెళ్ళైన వాళ్ళు కూడా యేసుకుంటున్నారు అనంటే అది ఒకటి ఫ్యాషన్ అని చెప్తున్నారు. కానీ ఫ్యాషన్ అనే మాటలో నన్నందరూ చూడాలనేది లేదా?
హ్మ్. ఉంది. అవును.
భర్తను పక్కన పెట్టుకుని నువ్వు ఇంత నిక్కరేసుకుంటున్నావు బెల్లీ కిందకి.
హ్మ్.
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 పైందేమో ఇంకో ఇంతుంటుంది.
హ్మ్.
అదింత, ఇదింత. భర్తున్నాడు పక్కన. అందరూ చూస్తున్నారు నిన్ను. ఆ భర్తకి సిగ్గు లేదా? ఆ అమ్మాయికి సిగ్గు లేదా? అంటే మరి వాళ్ళిద్దరికీ అ అడిగి తెలుసుకోవాలి మనం.
హ్మ్.
అంటే నా భార్య అలా ఉన్నప్పుడు ఎవరైనా చూడని నాకేం అబ్జెక్షన్ లేదు. పెద్ద ఆదర్శ పురుషుడు మరి. మరి అందుకే కదా అక్రమ సంబంధాలు పెరిగిపోయాయి.
అవును.
నాకు నువ్వు నచ్చలేదు, వాడు నచ్చాడు.
హ్మ్.
ఒరేయ్ నీ పెళ్ళాం నచ్చిందిరా నాకు ఇచ్చేయి అంటే ఇచ్చేస్తాడు. ఇవ్వకపోయినా వాడు లాక్కెళ్ళిపోతాడు.
హ్మ్.
అవే జరుగుతున్నాయి ఇప్పుడు. ఈ అమ్మాయికి కూడా అబ్బో! నన్ను చూసి నా డ్రెస్సులు అబ్బాయి బాగా ఇష్టపడుతున్నాడు. నువ్వే ఊరికే వద్దంటున్నావు. నాకు వాడే నచ్చాడని వెళ్ళిపోవచ్చు. కారణం ఏదైనా గానీ ఇలాంటివి జరుగుతున్నాయి బయట. ఒక అందులో డ్రెస్ కూడా ఒక కారణం కావచ్చని చెప్తున్నాను. కాబట్టి మన మన లైఫ్ పాడైపోవటానికి అనేకమైన రీజన్స్ ఉన్నాయి. అందులో ఇది కూడా ఒకటి. పెళ్ళైన వాళ్ళు కూడా వేసుకుంటున్నారు. వేసుకున్న వాళ్ళు వాళ్ళ హ్మ్, సంసారాలు పోతున్నాయి. ఇవన్నీ కోల్పోతున్నారు.
హ్మ్.
పెళ్లి కాని వాళ్ళంటే లైఫ్ కూడా కోల్పోతున్నారు. వీళ్ళు కూడా లైఫ్ కోల్పోతున్నారు. కాబట్టి ఒక డ్రెస్ కోడ్ వల్లేనా అంటే నేను అది హండ్రెడ్ పర్సెంట్ అని నేను చెప్పను. అది ఎంతవరకు దారి తీస్తుంది అనేది మాత్రమే నేను చెప్తున్నాను.
హ్మ్. Okay. Thank you so much madam. మంచి ఇన్ఫర్మేషన్ అందించారు.